మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. జేడీకేడి ఇద్దరు కూడా కిరణ్ రమ్యతో కలిసి ఆఫీస్లో ఉంటారు. అప్పుడే రమ్య స్క్రీన్ మీద మల్లేష్ అనే అతని ఫోటోని చూపిస్తూ ఉంటుంది. మేడం, ఇతని పేరు మల్లేష్. ఇతని చేయని ఇల్లీగల్ పనులంటూ ఏవీ కూడా ఉండదు. యువరాజ్ లాగే ఇతను హైటు వెయిటు కలరు అంతా కూడా అలాగే ఉంటాడు అని మీరు సెర్చ్ చేయమని చెప్పారు కదా. సెర్చ్ చేయటంతో యువరాజ్ పోలికల్ని బాడీని పోలిన మనిషి ఇతను ఒక్కడే మేడం అని చూపిస్తూ ఉంటుంది. అప్పుడే దాత్రి ఆ ఫోటోని జూమ్ చేయండి అని చేయి దగ్గర ఉన్న పచ్చపొట్టుని గమనిస్తుంది. అప్పుడే మార్చురీకి వెళ్ళినప్పుడు అక్కడ యువరాజు డూప్లికేట్ బాడీ చేతికి ఉన్న పచ్చపొట్టు ఈ పచ్చపొట్టు ఒకటే అని దాత్రి గుర్తుపట్టేస్తుంది. ఖచ్చితంగా యువరాజ్ అని చెప్పి యువరాజ్ ప్లేస్లో డూప్లికేట్ బాడీని ఇతందే పెట్టారు. కన్ఫామ్గా ఇతనే కేదార్ అని దాత్రి అనడంతో ఇప్పుడు ఏం చేద్దాం దాత్రి అని కేదార్ అంటాడు. ఏమీ లేదు, దహన సంస్కారాలు పూర్తి కాకముందే మనం అది యువరాజ్ బాడీ కాదని అక్కడ ఉన్నది మల్లేష్ బాడీ అని నిరూపించాలి అని దాత్రి అంటుంది. ఇక మల్లేష్ గురించిన పూర్తి వివరాలు నాకు కావాలని దాత్రి చెప్తుంది. తర్వాత ఆల్రెడీ యువరాజ్ డూప్లికేట్ బాడీని దహన సంస్కారాలకి తీసుకువెళ్ళి కట్టెలపై పెట్టేసి అందరూ కూర్చొని ఏడుస్తూ ఉంటారు. నిషి వైజయంతి మాత్రం దొంగ ఏడుపులు ఏడుస్తూ ఒకరిని ఒకరు చూసుకుంటూ ఉంటే సుధాకర్ కౌశికి చాలా ఏడుస్తూ ఉంటారు. అప్పుడే మీనన్ యువరాజ్ దేవా మాట్లాడుకుంటూ ఉంటారు. ఏమైంది బాయ్, అంతలా టెన్షన్ పడుతూ కనిపిస్తున్నారు అని యువరాజ్ అనడంతో ఎక్కడో ఏదో తప్పు జరుగుతోందని అనిపిస్తోంది యువరాజ్ అని అంటే ఏమైంది బాయ్ అని యువరాజ్ అంటాడు. దేవా, నిన్ను ఆ మల్లేష్ వాళ్ళ అమ్మని ప్రాణాలు తీసేయమని చెప్పాను కదా, ఆ పని పూర్తి చేసావా అని అంటే అది ముసల్ది బాయ్, దానివల్ల మనకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు అని దేవా అంటాడు. నా గెస్ కనుక కరెక్ట్ అయితే ఈ పాటికి మల్లేష్ వాళ్ళమ్మ యాదమ్మని తీసుకొని ఆ జేడీ కేడి దహన సంస్కారాలు జరుగుతున్న దగ్గరికి వెళ్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళను యాదమ్మని తీసుకొని దహన సంస్కారాలు జరిగిన దగ్గరికి వెళ్తే ఇంకేమైనా ఉందా? అక్కడ ఉన్నది యువరాజ్ బాడీ కాదని అది మల్లేష్ బాడీ అని యాదమ్మ నిరూపించేస్తుంది. కాబట్టి వాళ్ళు అక్కడికి వెళ్లకుండా మనం మధ్యలోనే అడ్డుకోవాలి అని మీనన్ చెప్తాడు. ఇక దాత్రి కేదార్లు యాదమ్మ ఇంటికి వెళ్ళి యాదమ్మని తీసుకొని ఆల్రెడీ కారులో బయలుదేరి వచ్చేస్తూ ఉంటారు. అప్పుడే మీనన్ వాళ్ళ గ్యాంగ్ వాళ్ళ కారుకి అడ్డుగా నిలబడతారు. ఇక వీళ్ళిద్దరూ మీనన్తో ఫైట్ చేసి ఎలా దహన సంస్కారాల దగ్గరికి యాదమ్మని తీసుకువెళ్తారు, నిరూపిస్తారన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.